ఈ సిక్కు మత ఉద్యమాల్లో మొదటి ఉద్యమం ఏంటిదంటే నిరంకారి ఉద్యమం అన్నమాట. ఈ నిరంకారి ఉద్యమం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. ఈ ఉద్యమాన్ని స్థాపించింది ఎవరు అంటే భాయి దయాళ్. భాయి దయాళ్ అనే అతను ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశాడు. సిక్కుల గురించి బాగా పోరాటం చేసిందనమాట. ఈ ఉద్యమం ఫలితంగానే, అంటే నిరంకారి ఉద్యమంలో ఫలితంగానే, భాయి దయాళ్ చేసినటువంటి ఉద్యమం ఫలితంగానే తర్వాత సిక్కుల వివాహ పద్ధతుల ప్రకారం పద్ధతికి చెందిన ఏంటి ఆనంద వివాహ శాసనం అనేది ఏర్పడింది. ఆనంద వివాహ శాసనం, ఆనంద వివాహ శాసనం అనేది ఏర్పడింది. ఆనంద వివాహ శాసనం అంటే ఏంటిది? సిక్కులు ఎట్లా వివాహం చేసుకోవాలి అంటే ఏ వయసులో వివాహం చేసుకోవాలి, ఏ పద్ధతిలో వివాహం చేసుకోవాలి అనేది ఆనంద వివాహ శాసనం అనేది ఏర్పడింది. ఈ ఉద్యమాన్ని నడిపింది ఎవరు? బాయి దయాళ్ అని చెప్పచ్చు అనమాట. ఇంకా నిరంకారి ఉద్యమం తర్వాత సిక్కుల్లో ముఖ్యంగా జరిగినటువంటి ఉద్యమం ఏంటిదంటే కూకా ఉద్యమం అన్నమాట. కూకా ఉద్యమం ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగిందంటే 1845 నుండి 72 వరకు జరిగింది కూకా ఉద్యమం. ఈ కూకా ఉద్యమానికి ముఖ్యమైనటువంటి అంటే నాయకులు కనుక ఎవరు చూసుకున్నట్టయితే దీని యొక్క ముఖ్యమైనటువంటి నాయకులు భగత్ జవర్మల్. భగత్ జవర్మల్ అనే అతను ముఖ్యమైనటువంటి నాయకుడు అనమాట. గుర్తుపెట్టుకోవాలి ఇది, భగత్ జవర్మల్ అనేటువంటి ఆయన. తర్వాత బాబా బాలక్ సింగ్, బాబా బాలక్ సింగ్ అనే అతను కూడా ఇంకొక నాయకుడు దీంట్లో ఉన్నారు. కూకా ఉద్యమం జరిగింది దేనికోసం? సిక్కుల యొక్క గుర్తింపు కోసం, సిక్కుల యొక్క గుర్తింపు కోసం, తర్వాత వారి యొక్క సార్వభౌమాధికారాని కోసం. సార్వభౌమాధికారం, వాళ్ళు కూడా మేము సార్వభౌమాధికారం ఏర్పాటు చేస్తాం సిక్కులం అని దీన్ని వాళ్ళ గుర్తింపు కోసం, సార్వభౌమాధికారం కోసం, అంటే మేము కూడా ఏలుతాం ఈ భారతదేశంలో, మేము భాగమే అని వీళ్ళు కూకా ఉద్యమం అనేది జరిగింది. ఈ ఉద్యమంలో భగవంతుని నామం గట్టిగా స్మరిస్తూ వెళ్తుంటారనమాట. భగవంతుని నామం ఏం చేస్తుంటారు? ఇట్లా వెళుతూ గట్టిగా స్మరిస్తుంటారు. ఎట్లా? గట్టిగా భగవంతుని యొక్క నామం గట్టిగా స్మరిస్తూ ఉంటారు. స్మరిస్తూ స్లోగన్స్ ఇస్తారనమాట, స్మరిస్తూ ఉంటారు. ఏది? కూకా ఉద్యమంలో. కానీ 1876లో ఈ ఉద్యమాన్ని అణచివేసింది ఎవరు అంటే వైస్రాయ్ ఎవరైనా నార్త్ బ్రూక్. ఎవరు? Lord North Brooke. ఈ ఉద్యమాన్ని లార్డ్ నార్త్ బ్రూక్ అణచివేశాడు. లార్డ్ నార్త్ బ్రూక్ అణిచివేశాడు. కానీ మళ్ళీ ఇది ఆగలేదు. కూకా ఉద్యమం పోయి నాంధారి ఉద్యమంలో కలిసింది.